భయపడవద్దు, నీకు సహాయం చేయవాడు ఎవడు కూడా లేడని నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే నేను యెహోవా మీద నీ భారాన్ని మోపుము. దావీదుని గురించి అంటూ ఉన్నాడు దేవుడు. దావీదు నీ యొక్క భారాన్ని దేవుని మీద మోపినట్లయితే నేను ఆయనకి ఇష్టడు కదా, ఆయన నన్ను తప్పించునేమో. దావీదు అడుగుతూ ఉన్నాడు, నిజమే ప్రభా, నాకు శ్రమలు వచ్చినప్పుడు, నాకు ఇబ్బందులు వచ్చినప్పుడు ఆయనకు నేను ఇష్టడును కదా. ఎందుకు దావీదు దేవునికి హృదయానుసారుడైన మనుష్యుడయ్యాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు దేవునిలో ఆరాధన చేసిన వాడు. ఒకసారి మనం గమనించాలి, దావీదు దేవునికి ఎందుకు ఇష్టానుసారుడు అయ్యాడంటే, దావీదు ఎంత పాపము చేసినా మరలా పశ్చాత్తాపడ్డాడు, దేవునిలోనికి వచ్చాడు, దేవునిని రాజుగా అభిషేకించాడు, దేవుని రారాజుగా అంగీకరించాడు, దేవుని రాజుగా స్వీకరించి దావీదు చేసిన ప్రమాణాల గురించి మనం అర్థం చేసుకుంటే దావీదుని గురించి దేవుడు అంటూ ఉన్నాడు, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నన్ను నిర్మించిన వాడవు నీవే. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చాలా కొన్ని సందర్భాల్లో చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకేంటి ప్రభా ఈ లోకంలో, నాకేంటి నా జీవితం ఏంటి, చాలామంది నా జీవితం, నాకు ఈ కష్టాలు ఏంటి ప్రభా అని చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తున్నారంటే ఆత్మహత్యలు చేసుకుని చనిపోతున్నారు. అనేక మంది ఉరి వేసుకుని చనిపోతున్నారు. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, గత వారంలో మనం గమనించినట్లయితే విజయవాడ ప్రాంతంలో తల్లి తండ్రి చనిపోయారంట. ఒక అమ్మాయికి అన్నయ్య కూడా చనిపోయాడంట. ఆమె ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తుంది. నెలకి 1,00,000 రూపాయలు జీతం ఆమెకి. ఎంతండి? 1,00,000 రూపాయల జీతం. తల్లి తండ్రి చనిపోయారు, అన్నయ్య లేడు, ఇంకా బంధువులు ఉన్నా లేకపోయినా నన్ను ఎవరు కూడా ఆదరించరు అనుకుంది. ఇంకా ఆమెకి ఏం కలిగిందో మరి, ఇంకా మనస్తాపానికి గురైపోయింది.
రాజా రాజా అయ్యి వెనకాల ఉన్న కుర్చీలు.
ఏమైందంటే ఆమెకి మనస్తాపం గురైపోయింది. ఇంకా నన్ను నా అనేవారు, నన్ను పలకరించేవారు ఎవరు కూడా ఇంక ఉండరు. నా తల్లి చనిపోయింది, నా తండ్రి చనిపోయాడు, నన్ను పట్టించుకునే వాళ్ళు ఇంకా లేరు, నా అన్న లేడు, నేను చేయవలసింది నేను ఏమి చేయాలి? నిజంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఉద్యోగాలు లేక బాధపడుతూ ఉంటే ఆమెకు ఒక ఉన్నతమైన స్థాయిలో దేవుడు ఒక ఉద్యోగాన్ని ఇచ్చాడు. 25 సంవత్సరాల పాపకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో మంచి ఉన్నతమైన స్థితి కలిగిన బిడ్డకి 1,00,000 రూపాయలు జీతము ఉన్నా కూడా ఆలోచన లేదు. కానీ ఇంకా ఆమె ఏం చేసిందంటే భయంకరంగా ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఎందుకో తెలుసా? ఈ లోకంలో నేను ఎలా బ్రతకాలి, ఈ లోకంలో నేను ఎలా జీవించాలి, నా అనేవారు ఎవరు నాకు లేరు, నా తల్లి చనిపోయింది, నా తండ్రి చనిపోయింది, నా అన్న లేడు, నా బంధువులు నన్ను చూస్తారా లేరా అన్న భయము ఆమెకు కలిగింది. ఈరోజు ఆమెకున్న 1,00,000 రూపాయల జీతం కూడా ఏమైపోయిందండి? డబ్బు ఏమైపోయింది? డబ్బు నిన్ను రక్షించదు తెలుసా కదా, ధనము నిన్ను రక్షించదు తెలుసా. ఎందుకంటే ఆమె మనస్తాపానికి గురైపోయి చనిపోయింది. ఆ మాటకి ఎందుకు చెప్తున్నానంటే దావీదు కూడా ఈరోజు నలిగిపోయాడు.
దావీదు కూడా కుమిలిపోయాడు ఈరోజు. అందుకే దావీదు అంటూ ఉన్నాడు, నేను గర్భం నుంచి నన్ను తీసావు, నేను గర్భాన్ని, నా తల్లి గర్భాన్ని నన్ను పుట్టించావయ్యా, నా తల్లి మరి గర్భం నుంచే నన్ను చిన్ననాటి నుంచే నాకు స్థానపానము చేయించుండగా నాకు నమ్మిక పుట్టించావు. కానీ నాకేంటి ప్రభు ఈ శోధనలను ఏడుస్తూ ఉంటే దావీదుని గురించి దావీదు అంటున్నాడు, నా తల్లి నన్ను కన్నది కానీ నా దేవుడవు నీవే. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతోమంది చిన్న చిన్న బిడ్డల్ని చెత్త కుప్పల్లో పడవేస్తున్న రోజుల్లో మనం చూస్తూ ఉన్నాం. బిడ్డల గురించి దేవుడు బిడ్డలు లేక బిడ్డల గురించి తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటే అనేక మంది బిడ్డల్ని ఈరోజు నాశనం చేసుకుంటున్నారు. అందుకే దావీదు అంటూ ఉన్నాడు, నా తల్లి నన్ను కన్నది కానీ నాకు ఎవ్వరు కూడా లేకపోయినా నా దేవుడవు నీవే. కానీ చివరిగా దావీదు అంటూ ఉన్నాడు, శ్రమ వచ్చి ఉన్నది, నాకు సహాయం చేయవాడు ఎవరు లేరు, నాకు దూరముగా. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఏదైనా ఒక శ్రమ వచ్చినప్పుడు దేవుని గురించి నువ్వు ప్రార్థన చేయవలసిన మాట ఏంటో తెలుసా? ప్రభువా నాకు దూరముగా. దేవుడు ఎప్పుడు దూరంగా ఉంటాడో చెప్పండి ఒకసారి. మనకి దేవుడు ఎప్పుడు దూరంగా ఉంటాడో తెలుసా కదా? దేవుడు మనకి ఎప్పుడు దూరంగా ఉంటాడో తెలుసా? దేవుని మనం మర్చిపోయినా, దేవునికి మనం ప్రార్థన చేయకపోయినా, దేవుని సంఘానికి రాకపోయినా, ఉదయకాలమే దేవుని సన్నిధికి దేవునితో మాట్లాడలేకపోయినా, దేవుని వాక్యాన్ని చదవకపోయినా, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుడు మన జీవితాల్లో ఎప్పుడు దూరంగా ఉంటాడో తెలుసా? నీవు దేవునికి దూరంగా ఉంటే ఆయన కూడా నీకు, దేవుడు నీకు నీవు దగ్గరగా ఉంటే ఆయన కూడా నీకు సమీపంగా ఉంటాడు. ఆయన నీ దగ్గరే ఉంటాడు. ఏది మన దేవునికి దగ్గర అయ్యేదేది? దేవుని మందిరానికి వచ్చేదేది? దేవుని ఆరాధన చేసేదేది? దేవుని ప్రార్థించేదేది? దేవుని సమయానికి, సంఘానికి సమయాన్ని మనం ఎంత ఇవ్వగలుగుతున్నాం? ఒకసారి మనం అర్థం చేసుకోండి ప్రియులారా. నేను ఎవరిని కూడా నిందించట్లేదు, కానీ దేవుడు దావీదుని గురించి జీవితాన్ని మనం అర్థం చేసుకుంటే ఈరోజు శ్రమలు వచ్చినాయని చాలామంది మనం దేవునికి దూరంగా ఉంటున్నామేమో, కానీ ఇక్కడ దావీదు అడుగుతున్నాడు, నాకు దూరంగా ఉండవద్దయ్యా, ఎందుకంటే నా బలము, నా యొక్క ఆశ్రయము, నా కొండ అన్నీ కూడా మీరే అని ఇక్కడ దేవుడు దావీదుని గురించి ఇక్కడ విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. చివరిగా నేను చెప్పవలసిన మాట ఏంటంటే, యెహోవా మీద నీ భారాన్ని మోపుము, ఆయన వానికి విడిపించునేమో.